Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే నా రొటీన్, చాలా రోజులు నా రొటీన్ పెట్టకుండా ఊరికనే కథలు చెప్తున్నాను కదా, ఇవాళ నుంచి మార్చేసాను మళ్ళీ ట్రెండ్. నా రొటీన్ నేను ఏం చేస్తున్నాను, పొద్దున్న లేచి ఎలా పూజ చేశాను, ఏం టిఫిన్ చేశాను, ఒకరోజు కొంచెం పార్ట్, ఒకరోజు కొంచెం పార్ట్, మళ్ళీ అలా రొటీన్ చేస్తూ ఉంటాను. అయితే ఇవాళ ఏంటంటే మందార పూలతోటి పూజ అండి. మా పనమ్మాయి తెచ్చిచ్చింది, చాలా మందార పూలు తెచ్చి, నిన్న ఎందుకు దొరికాయో లక్కీగా చాలా మందార పూలు దొరికాయి. ఆ మందార పూలన్నిటితో చక్కగా పూజ చేసుకున్నాను. దాంతోపాటు మా బ్రేక్ఫాస్ట్ చేశాను. ఆ బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, ఎలా చేశాను కామెంట్లో పెట్టండి. అలా కాకుండా ఇవాళ కథ ఏంటంటే పగడం నేర్పిన గుణపాఠం కథ చెప్తున్నాను. ఆ కథ ఏంటంటే ఒక కోతి, ఒక చిలుక, ఒక ఉడత, ఈ మూడు ఒక అడవిలో కలిసి నివసిస్తుంటాయి. అయితే కోతి పేరు పగడం అనమాట. అది నేర్పిన గుణపాఠం. ఈ చిలుకకి ఉడతకి ఎలా గుణపాఠం నేర్పింది, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిందేనండి. జరిగిపోయిన వాళ్ళకి ఆహా అవును కదా మనకు జరిగింది అనుకుంటాం. జరగని వాళ్ళు కొంచెం జాగ్రత్త పడండి, ఇలా జరుగుతుందేమో అని. ప్రతి ఇది మనుషులకే కానీ జంతువుల పేరుతో వాళ్ళు తీసారు తప్పితే అంతా ఇది మన కథేనండి. ఓకేనా? స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కదా, చిన్న కామెంట్ పెట్టండి, ఒక లైక్ కొట్టండి, అయిపోయింది. ఈజీగా అయిపోయింది కదండి. ఎందుకండి లైక్లు కామెంట్లు పెట్టట్లేదు? బాగుంది, కథ బాగుంది, లేదు బాగోలేదు, కథ బాగోలేదంటే ఏంటి బాగోలేదు అది కూడా పెట్టండి. ఓకేనా? పదండి ఇది కథలోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి కథలోకి. శివపురం గ్రామంలోని శివారు అనే ఒక చిట్ట అడవి ఉందన్నమాట. అడవి పేరు శివారు. ఆ వనంలోని చిలుక, ఉడత, పగడం అనే ఒక కోతి కలిసిమెలిసి నివసిస్తూ బతుకుతూ ఉంటాయన్నమాట. పగడం ప్రతిరోజు ఉదయం శివాపురం వెళ్ళి శివపురం ఉన్న రామాలయంకి వెళుతుంది. అక్కడికి వెళ్ళి అక్కడ భక్తులు కొట్టిన కొబ్బరికాయలు కానీ అరటిపళ్ళు కానీ అన్నీ తెచ్చి దాని ఫ్రెండ్స్ అయిన చిలుకకు ఉడతకి ఇస్తుంది. ఆ తర్వాతే మిగిలినవన్నీ అది తినేదన్నమాట. అలవాటుగా భాగంగానే ఆ రోజు కూడా మర్నాడు కూడా లేచింది, గుడికి వెళ్ళింది. గుడికి వెళ్తే అక్కడ కాస్త ఆలస్యం అయిపోవడంతో గుడికి వెళ్ళడం, అక్కడ ప్రసాదము దొరకలేదు. ఆ గుడి తలుపులు కూడా మూసేశారు. నిరాశగా వెనక తిరిగి మళ్ళీ చిట్టడవికి చేరుకుంది. అప్పటికే చెట్టు మీద కూర్చున్న చిలుకను కిందనున్న ఉడతా కూడా పగడం తెచ్చిపెట్టే ఆహారం కోసం ఆశగా ఎదురు చూస్తూ కూర్చున్నాయి రెండూను. అయితే అప్పుడు చెప్తోంది, ఫ్రెండ్స్ ఈరోజు ఆహారం దొరకలేదు అంది దీనంగా. ఏమీ పర్వాలేదు అంటూ చిలక గూట్లోకి, ఉడత తన నివాసానికి వెళ్ళి కొంతసేపటికి రెండు రెండేసి అరటిపళ్ళు తీసుకొని వచ్చాయి. ఇవెక్కడివి అని అడిగింది పగడం వాటి వంక చూస్తాను. రోజు నువ్వు మాకు పెడుతున్నావు కదా, అవసరమైనప్పుడు ఉపయోగపడతాయని తినగా మిగిలిన వాటిని దాచుకుంటున్నావు అని చెప్పి అరటిపండ్లను తినడం ప్రారంభించాయి అవి. అయితే ఈ పగడం ఏముందంటే పొదుపు చాలా మంచిదే అంటూను చిలుక ఉడత వైపు ఆశగా చూస్తుంది. కానీ తమ దగ్గర ఉన్న రెండేసి అరటిపండ్లు ఒక్క పండును కూడా అవి తినమని కోతికి ఇవ్వలేదు. పగడం ఆశ్చర్యపోయింది. మీలో ఒక్కరు సైతం కూడా నాకు అరటిపండు ఇవ్వలేదు అని పగడం అంది. సంపాదించిన ఆహారాన్ని దాచుకోకపోవడం నీ తప్పు, అంతేగాని మే ఇవ్వకపోవడం మా దోషం ఏమీ లేదు అని రెండుగా అన్నాయన్నమాట. ఒకేసారి రెండు అన్నాయి. పగడం వాడి మాటలు విని ఊరుకుంది. పాపం ఏం చేయగలదు, ఆ రెండు మాటలు వినేసి ఊరుకుంది.
మర్నాడు దానికి మళ్ళీ గుడికెళ్ళి ఆహారం తెచ్చే ఓపిక లేదు, అలాగుంది. అయితే చిలుకలు ఈ విషయాన్ని గమనించే, చిలకను ఉడతాను గమనించేసి అవి దాచుకున్న ఆహారం అయిపోవడంతో తిండి కోసం అడవిలోకి తిరగడం మొదలెట్టాయి. అవి కొంత దూరం వెళ్ళేసరికల్లా వాటికేమో కొబ్బరికాయ కనపడింది అనమాట. ఆశగా దాన్ని తీసాయి. అప్పుడు అడుగుతాను అనమాట, మిత్రమా ఆహారం లేదని దిగులెందుకు, కొబ్బరిని తింటూ ముందుకు పోదాం పద అంది చిలక హుషారుగా ఉడతతోటి. అయితే నీ కొబ్బరికాయ ఒలవడం వచ్చునా అని ఉడత చిలకని అడిగిందనమాట. నాకు తెలియదు కానీ పగడానికి బాగా వచ్చు, అడుగుదాం పద అని హుషారుగా అంది చిలక. సరే పద పద అంటూ ఇద్దరు గబగబాన ఆ కొబ్బరికాయని ఏం చేశారు, వాడు మొయ్యలేరు కదా, ఆ రెండు కూడా దొర్లించుకొని దొర్లించుకొని జాగ్రత్తగానే పగడం దగ్గరికి వచ్చి, పగడం ఏ చెట్టు దగ్గర ఉందో అక్కడికి వచ్చి అక్కడికి ఉండి పగడంతో ఇలా చెప్తున్నాయన్నమాట. పగడం పగడం ఈ కొబ్బరికాయను ఒలిచిపెట్టవా, ఆహారం దొరికింది మనకి, తిందాం తిందాం అంటుంది. నువ్వు ఒలవడమే తరే, ఎంచక్కా ఈ కొబ్బరిని ఆకలి తీర్చుకుంటూ తినవచ్చు అని చిలుక కూడా నవ్వుతూ చెప్పింది పగడంతో. ఓపిక తెచ్చుకో, పగడం ఉంది నాకు ఓపిక లేదంటే ఓపిక తెచ్చుకో, మా ఇద్దరికీ పని తెలియదు, అందుకే ఇందులో ప్రావీణ్యం ఉంటే ఎంచక్కగాను మేమిద్దరమే చకచకా తినేసేవాళ్ళం అని ఉడుతుంది అనమాట. మాకు ఒలవడం రాదు, మాకే ఒలవడం వచ్చుంటే మేమే ఒలుచుకొని గబగబా తినేసుందాం కదా, ఇప్పటికి ఆకలి తీర్చుకుందాం కదా అంటాయి అవి. అప్పుడు పగడం మనసులో ఉంది, మీరు అలాంటి వాళ్ళే నేను అనుకున్నాను అప్పుడేను, ఓపిక లేకపోయినా మీరు అడుగుతున్నారు కాబట్టి సాయం చేస్తాను అంది పగడం. అంటే సరే సరే అంటే పాపం రెండు గెంతుకుంటూ కూర్చున్నాయి. అయితే ఆ కొబ్బరికాయ నెమ్మదిగా తన చేతుల్లో తీసుకొని దాన్ని కదలకుండా రెండు కాళ్ళ మధ్యలో పెట్టి గట్టిగా అదిం పెట్టుకున్నాయి. పెట్టుకొని జాగ్రత్తగా ఒలిచింది. పీచంతా తీసేసింది. కొబ్బరికాయ నేలకేసి గట్టి కొట్టింది. కాయ రెండు ముక్కలు అయిపోయిందనమాట. అమ్మయ్యా ఇంకా కొబ్బరి తినచ్చు, చక్కగా ఆకలి తీర్చుకోవచ్చు అని చిలుక ఉడతలు పగడం వైపు కదిలాయి. అయితే కోతి ఏం చేసింది, ఆ వచ్చే లోపుని గబగబా కొబ్బరి తినడం ఈ తినడం మొదలెట్టింది. మనం సమానంగా పంచుకొని తినాలి, కనీసం ఒక్కటైనా మాకు ఇవ్వకుండా మొత్తం నువ్వే తినేస్తే ఎలా అని ఉడత చిలక ఆవేశంగా దాని మీదకి దెబ్బలాటకు వచ్చేసాయి. నేను కష్టపడి కొబ్బరికాయ ఒలిచాను, ఆహారం దక్కించుకున్నాను, మీకు ఇవ్వను గాక ఇవ్వను. నిన్న మీలో ఒక్కరైనా నాకు ఒక్క అరటి పండన్నా ఇచ్చారా? లేదు కదా. నేను ఈరోజు గుడికి వెళ్ళి ఆహారం సంపాదించిన నిస్వార్థంగా మీకు సమాన వాటా ఇస్తున్నాను. రోజు వెళ్తున్నాను, తెస్తున్నాను, ఇస్తున్నాను. అయినా కూడా మీరు నాకు ఒక్క అరటిపండు కూడా లేదు. ఎందుకో తెలుసా? మనం ఏదైనా తినేటప్పుడు పక్కనున్న వాళ్ళకి కొంచెం పెట్టాలి, అప్పుడే మనం తినాలి అని చెప్పింది కోతి. అలా తింటేనే బంధాలు నిలబడతాయి. మనం అందరిలోనే ఉంటాం, లేకపోతే ఒంటరిగా ఉండిపోతాము. నాకు అందరితో స్నేహం చేయడం ఇష్టం, అందరితో కలిసిమెలిసి తినడం ఇష్టం కూడాను. కానీ మీలో స్వార్థం కనిపెడింది నిన్న. తోటి జీవులు ఆకలితో అలమటిస్తుంటే పంచుకొని తినడం కాకుండా ఎవరి తిండి వారిదే అన్నట్లుగా ప్రవర్తించారు. మీకు ఒక్క విషయం చెప్పనా అని పగడం అడిగింది. ఏమిటి అన్నాయి ఆ రెండును.
అసలు ఈ చిట్టడవిలో ఒక్క కొబ్బరి చెట్టు అన్నా ఉందా? అది మీరు గమనించారా? అసలు ఈ కొబ్బరికాయ ఎక్కడి నుంచి వచ్చిందో గమనించారా అంది పగడం. అవును నిజమే అన్నాయి చిలకను ఉడతను. మీ బుద్ధి మరోసారి తెలుసుకోవాలనుకున్నాను. అందుకే నాకు గ్రామంలో దొరికిన చిన్న కొబ్బరికాయని తీసుకొచ్చి అడవిలో పెట్టాను. ఆ కాయను వలవడం మీకు ఎలాగూ రాదు, నా వద్దకే వస్తారని అనుకున్నాను. అలాగే నా ఊహ కూడా నిజమైంది అని కొబ్బరి ముక్క నోట్లో పెట్టుకుంటూ నవ్వుతూ అంది పగడం. దాని మాటలకు చిలుక ఉడతలు తలలు వంచుకున్నాయి. మిత్రమా, తప్పు తెలిసింది. తోటి వారికి పెట్టకుండా ఆహారం తినడం మంచిది కాదని అర్థమైపోయింది మాకు. కొబ్బరి మాకు వద్దు, అడిగే అర్హత కూడా మాకు లేదు అంటూ పశ్చాత్తాపడి ఆ రెండు ముందుకు వెళ్తున్నాయన్నమాట. అప్పుడు ఆ పగడం అంది, ఆగండి మిత్రులారా, మీలో మార్పు వచ్చిందని నాకు అర్థమైపోయింది. పంచుకొని తినడంలో పరమార్థం ఉందని మీకు చెప్పిన దానికి నేనే ఇలా చేస్తే ఇంక అర్థమేముంది? మీకు చెప్పాను కదా, నేను అందరం కలిసి పంచుకొని తింటే మంచిది అని. మళ్ళీ నేను అలా స్వార్థంగా తినేస్తానండి, తిన్నాం. ఆకలి బాధ నాకు తెలుసు, మీరు రండి అందరం కలిసి తిందాం అని నవ్వుతూ పగడం తన ఫ్రెండ్స్ అని పిలిచింది. పగడం ఆ మాటలతోటి అన్న మాటలతోటి ఏం చేస్తే ఆ రెండు మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాయి. ఎందుకంటే ఆకలేస్తుంది కదా, వాటికి ఆకలితో తెలిసింది. కానీ పాపం అదే పగడంకి నిన్నంతా ఆహారం లేదు, తిండి లేదు, ఇలాలే పాపం ఉంది కదా, దానికి ఒక చిన్న అరటిపండు ముక్క ఇద్దామని కూడా వాటికి తట్టలేదు. ఇలాగండి ఇది కథ, పగడం నేర్పిన కథ. ఇది పగడం నేర్పిన గుణపాఠం ఈ కథ పేరు. అంత నిజం కదండి. మనం కూడానండి ఒక్కొక్కళ్ళు అంటే చాలామంది ఈ రోజుల్లో లేరులేండి, ఏం తిన్నా పక్క వాళ్ళకి ఆఫర్ ఇస్తాం. చూడండి, ట్రైన్లో బస్సుల్లో కూడా మనం ఎక్కడైనా ప్రయాణం చేస్తే అవతల వాళ్ళ మీద నమ్మకం ఉంటే మనం కూడా వాళ్ళకి ఆఫర్ చేస్తాం, తీసుకోండి మా దగ్గర ఇది ఈ రొట్టె ఉందనో ఈ బిస్కెట్ తినండనో పిల్లలు ఉంటేనో ఇస్తాం. కానీ అలా కాదండి, ఇచ్చారని అందరూ ఇచ్చారని కూడా తినేయడం అనేది చాలామంది ట్రైన్లలో బస్సుల్లో అలాంటివి ఇచ్చేసి మనకు మొత్తం మంది కలిపినవి ఇచ్చి మన వస్తువులు దోచుకెళ్ళిపోతారు, దొంగతనాలు చేసేస్తారు, బంగారాలు మన ఒంటి మీద ఒలుచుకెళ్ళిపోతారు, ఇలాంటివన్నీ చేస్తారు. సహాయం చెయ్యాలి, అవతల వాళ్ళకి అపార్థ దానం ఎప్పుడూ చేయకూడదు. అవతల వాళ్ళ మనుషులు మెంటాలిటీ బట్టి మనం కూడా సాయం చెయ్యాలి, సాయం పుచ్చుకోవాలి, రెండూ కూడాను. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉంది? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అంతేకాకుండా చాలామంది చూస్తున్నారు, అందరూ కూడా లైక్ చేసి కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. కామెంట్లు చాలా అంటే చాలా అవసరం నాకు. తప్పకుండా కామెంట్లు పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇది ఉప్మా. ఉప్మా అంటే ఉప్మా కాదు ఇది. చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ, జీడిపప్పులు అన్నీ వేసి టమాటా బాత్లా చేశాను. ఎంత రుచిగా వచ్చిందో అంత రుచిగా వచ్చింది. మీరు మొత్తం స్కిప్ చేయకుండా రెసిపీ అంతా చూసారంటే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలి. తెలియని వాళ్ళకి సుమండి, తెలిసిన వాళ్ళు ఆల్రెడీ చేసుకుంటారు, తెలియని వాళ్ళు కూడా చూసి ఇలా చెయ్యండి. హైదరాబాద్లో అయితే 2 రోజుల నుంచి విపరీతమైన వర్షాలండి. చూడండి మా చుట్టుపక్కల ఎంత వర్షం పడిపోతుందో.
ఇలాగ నిన్న సాయంత్రం నుంచి ఇప్పటికి తగ్గలేదు, అలా జల్లు పడుతుంది తగ్గుతుంది, జల్లు పడుతుంది తగ్గుతుంది. అందుకు వెచ్చగా వేడి వేడిగా కారపు ఆవకాయ వేసుకొని శుభ్రంగా ఉప్మా తిని హాయిగా వెచ్చగా కూర్చున్నాం మేము ఇంట్లోని. అలాగని రోజు ఉన్నా కూడా బోర్ అయిపోతాం కదండి. వర్షం రేపు తగ్గితే రేపు బయట పనులు చూసుకుంటే ఇంక వరలక్ష్మి వ్రతం మొదలైంది కదా, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. నేను ఒకటి ఒకటి చేయడం మొదలెట్టాను. రేపు ఏం చేశానో రేపు కొంచెం కొంచెం స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం చూపిస్తాను. ముందేమో ఒక పెద్ద కలిసం చేస్తున్నాను, స్టోన్ కలిసం చేస్తున్నాను. ఈ మాట ఏంటంటే కలవ పువ్వు స్టోన్ కలిసం నా స్పెషల్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.